అరణ్యవాసంలో ఉన్నప్పుడు ద్రౌపదికి ఒక సందేహం వస్తుంది, ధర్మ సందేహం. దానిని పాండవులు తీర్చరు, మరెవరు తీరుస్తారు? తెలిసి చేస్తే పాపాలు, తెలియకుండా చేస్తే కూడా పాపాలు జరుగుతుందని చెప్పిన వారెవరు? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అరణ్యవాస సమయంలో పాండవులు అడవిలో నివసిస్తున్న రోజులవి. రాజ్యాన్ని కోల్పోయామనే బాధ ఒక పక్క, అలాగే అవమానాలు, అన్యాయం జరిగిందని మరో పక్క పాండవుల జీవితాలలో అయితే నిలిచిపోయాయి. వారు ఉన్నటువంటి అడవి చాలా ప్రశాంతంగా కనిపిస్తుంది. కానీ ద్రౌపది దేవి యొక్క మనసులో అయితే చాలా బాధ అయితే ఉంది. ఎందుకంటే ఆమెకి రాజసభలో జరిగినటువంటి వస్త్రాపహరణ సంఘటన పదే పదే ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం ఆమెకి గుర్తుస్తూనే ఉంది. ఆ యొక్క సభలో ధర్మం తెలిసినటువంటి పెద్దలు, అలాగే భర్తలు, అలాగే వీరులు ఉన్నటువంటి సభలో తనకు జరిగినటువంటి అవమానం కంటే కూడా అందరూ మౌనంగా ఉన్నటువంటి క్షణమే ఆమెను ఎక్కువ బాధించింది. ఎవరూ కూడా ఇది ధర్మం కాదు, అధర్మం, ఇది తప్పు అని ఏ ఒక్కరూ కూడా నిలదీయలేకపోయారు ఆ సభలో. అసలు ధర్మం అంటే ఏంటి అనే ప్రశ్న ఆమె హృదయంలో అగ్నిజ్వాలలాగా మండుతూ ఉంది అప్పటి నుంచి. ఒకరోజు సాయంత్రం అగ్ని మంట వేసుకుని పాండవులందరూ కూర్చుని ఉంటారు. ద్రౌపది కూడా అక్కడ కూర్చుని పాండవులను చూస్తూ ధర్మరాజునైతే ఒక ప్రశ్న అడిగింది. అది ఏంటంటే, ఆమె అడిగినటువంటి ప్రశ్న వినటానికి సాధారణంగా అనిపించినా కూడా ఆ ప్రశ్న మహాభారతాన్నే కుదిపేసింది. ఇంతకీ ఆమె ప్రశ్న ఏంటంటే, ధర్మం తెలిసి చేసిన తప్పు పెద్ద పాపమా, లేక ధర్మం తెలియక చేసిన తప్పు పెద్ద పాపమా అని అడుగుతుంది ధర్మరాజుని. ఆమె అడిగినటువంటి ప్రశ్నకి వెంటనే సమాధానం చెప్పే ధైర్యం ఎవ్వరికి కూడా అక్కడ లేదు. ఆ ప్రశ్నకి ధర్మరాజు తలదించుకుంటాడు. అలాగే భీముడు కోపంతో ఊగిపోతాడు. అలాగే అర్జునుడు తలదించుకుంటాడు. మరియు నకుల సహదేవులు కూడా ఏమీ మాట్లాడకుండా ఒకరినొకరు చూసుకుంటారు. ద్రౌపది అడిగినటువంటి ప్రశ్నలో తన రాజసభ అవమానం దాగి ఉందని అందరికీ అర్థమవుతుంది. ధర్మం తెలిసిన వారు కూడా మౌనంగా ఉండటం పాపమేనా అనే సందేహం పాండవుల యొక్క మనసులనైతే తొలిచేస్తుంది. ఇలా అందరూ కూర్చొని ఆలోచిస్తూ ఉండగా అదే సమయంలో vyasa maharshi ఆ అరణ్యంలోకి, వారి ఉండే ప్రదేశంలోకి అయితే వస్తాడు. ఆయన యొక్క రాక అక్కడ యాదృచ్ఛికం కాదు. ధర్మం గురించి అంతరిక పోరాటానికి సమాధానం ఇవ్వటానికి వచ్చినటువంటి వాడిగా ఉంటుంది. ద్రౌపదిని చూసి వ్యాసుడు, నీ సందేహం ఏంటో నాకు చెప్పమ్మా, నేను దానిని పరిష్కరిస్తాను అని అడుగుతాడు వ్యాసుడు. ఆమె మళ్ళీ అదే సందేహం వ్యాస మహర్షిని అడుగుతుంది. దానికి సమాధానంగా ఆయన ఇలా చెబుతాడు. ధర్మం తెలిసి చేసిన తప్పు ముమ్మాటికి నేరమే. అలాగే ధర్మం తెలియక చేసిన తప్పు అజ్ఞానం వలన చేసిన పాపమవుతుందని చెబుతాడు. కానీ అజ్ఞానం అనేది కూడా పాపమే. ఎందుకంటే తెలుసుకునే అవకాశం ఉన్నా కూడా తెలుసుకోకపోవటమే మానవులు చేసేటువంటి అతిపెద్ద తప్పు అని అంటాడు vyasa maharshi. ఆయన ఈ మాట అన్న వెంటనే అడవి మొత్తం ఒక్కసారిగా నిశ్శబ్దమవుతుంది. అదే సమయంలో ప్రతి ఒక్కరూ తమ గతాన్ని తలుచుకుంటూ తన మనసులోనే లెక్కలు వేసుకోవడం మొదలు పెడతారు. అప్పుడే ద్రౌపది మరోసారి ధైర్యంగా నిలబడి ప్రశ్నిస్తుంది. ఏమని అంటే, ఆ రోజు నిండు సభలో నన్ను అవమానిస్తున్నప్పుడు ధర్మం తెలిసి కూడా ఆ సభలో కూర్చున్న వారందరూ కూడా పాపులే కదా అని ప్రశ్నిస్తుంది మహర్షిని. ఆ మాటలకి మహర్షి సమాధానం ఇలా చెబుతాడు. అవునమ్మా, అన్యాయం జరుగుతున్నప్పుడు దానిని ప్రశ్నించకుండా ఆపకుండా మౌనంగా నిల్చుని చూసేవారు కూడా పాపులేనమ్మా అని చెబుతాడు. అలా మౌనంగా నిల్చుని చూడటం కూడా ధర్మం కాదు అని చెబుతాడు. ఈ మాటలు విన్నటువంటి పాండవులు వారి యొక్క మనసులైతే కుదిపేస్తూ ఉంటాయి. అప్పుడు ధర్మరాజుకు ఆ రోజు తన మౌనం ఒక పెద్ద తప్పులాగా అనిపిస్తుంది. భీముడికి తన కోపం అప్పుడు బయటకు రాకపోవడం చాలా బాధగా అనిపిస్తుంది. అలాగే అర్జునుడికి తన వీరత్వం ఆ రోజు ఏమాత్రం పనికి రాలేదనే భావన కలుగుతుంది. అప్పుడే అందరూ అర్థం చేసుకుంటారు, ధర్మం అంటే కేవలం యుద్ధం చేయడం మాత్రమే కాదు, అవసరమైనటువంటి సమయంలో సత్యం మాట్లాడటమే అసలైన ధర్మమని వారు భావిస్తారు.
ఈ సంఘటన మహాభారతంలో ఒక గొప్ప తత్వాన్ని అయితే నేర్పుతుంది. ధర్మం తెలిసి తప్పు చేయడం ఎంత పాపమో, అన్యాయం జరుగుతున్నప్పుడు మౌనంగా నిలబడి చూడటం కూడా అంతకంటే పెద్ద పాపమని ఈ కథ మనకు చెబుతుంది. ఇక్కడ ద్రౌపది అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో అది ఒక స్త్రీ యొక్క వేదన మాత్రమే కాదు, అది సమాజానికి వేసినటువంటి ఒక అద్దం లాంటిది. అందుకే ఈ కథ మహాభారతం మొత్తంలోనూ ఒక శాశ్వతమైన ధర్మబోధగా నిలిచింది. ఇలా ద్రౌపది అడిగినటువంటి ధర్మ సందేహాన్ని pandavas ఎవరూ కూడా తీర్చలేకపోవడంతో vyasa maharshi అక్కడికి వచ్చి ఆమె అడిగినటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.